హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రకృతి వరాలు ఈ తామర పుష్పాలు.
పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవా పద్మముఖీం పద్మనాభా ప్రియాం రమాం పద్మమాలాధారం దేవీ పద్మిని పద్మగంధిని.
ఎర్రటి కమలంపై లక్ష్మీమాత మనకి ఆసీనులై కనిపిస్తూ ఉంటే, సరస్వతీమాత మాత్రం మనకు తెల్లని కమలంపై ఆసీనులై కోరిన వారికి చక్కని విజ్ఞానాన్ని, విద్యను ప్రసాదిస్తూ ఉంటుంది కదండి. సరస్వతీమాత వాహనమైన హంస తామరతూడులోని గుజ్జును మాత్రమే తింటుందని మనకు తెలుసు. అంత స్వచ్ఛమైన ఆహారం సేవించే హంసకు అందుకే అంత గుర్తింపు ఉంటుంది. గొప్ప తపస్సంపన్నులను పరమహంస అని గౌరవంగా మనం పిలుస్తూనే ఉంటాము. మరి కమలం యొక్క ప్రాముఖ్యత ఏమిటో తెలిసింది కదా. తామర పువ్వు చాలా అందమైనది, మనసును దోచేది ఈ పువ్వు. తామరాకులు గుండ్రంగా కాడలపై ఉన్న చిన్న చిన్న ముళ్ళతో ఉంటాయి. ఆకులపై భాగం నీటిలో ఉన్న తడవకపోవడం విశేషం కదండి. ఈ ముద్ద లేత గులాబీ రంగు తామర పువ్వు భారతదేశ జాతీయ పుష్పమని మనందరికీ తెలుసు కదండి. అంతేకాదండోయ్, రామాయణంలో చెప్పినట్టుగా సీతామాత తొమ్మిది రకాలు వీటిల్లో ఉండే తొమ్మిది రకాల పూలతో పార్వతీమాతను పూజించిందని చెబుతూ ఉంటారు. కమలం చూస్తుంటే నాకైతే తెలుగులో ఉండే ఒక పద్యం అయితే గుర్తొస్తుంది. మీకు గుర్తొచ్చిందా? కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులవుట తథ్యము సుమతి అనేది గుర్తొచ్చింది. ఏ వస్తువైనా సరే తమ తమ స్థానంలో ఉన్నప్పుడే వాటి మధ్య స్నేహం సాగుతుంది. ఎప్పుడైతే ఆ స్థానాలు మారిపోతాయో తమ మిత్రులే శత్రువులుగా మారిపోతారు. కమలము నీటిలో ఉన్నంత వరకే సూర్యకాంతికి వికసిస్తూ ఉంటుంది. నీటి నుంచి బయటపడిపోతే ఆ సూర్యకాంతికే వాడిపోతాయి అనే నీతి పద్యం ద్వారా మానవాళికి ఎంతో హితం చెప్పారు సుమతి శతకకారుడు బద్దెన కవి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోరు. Thank you for watching.